ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చివరి ఎన్నికల ప్రచారం ఈరోజు చివరి రోజు చివరి రోజు పిఠాపురాన్ని ఆయన ఎంచుకున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో చివరి సభ అంటే టైం అయిపోతున్నటువంటి స్టేజ్లో పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ప్రచారం నిర్ నిర్వహిద్దాం అనుకున్నారు. ఒక ప్రచార సభని కండక్ట్ చేశారు. ఆ సభ ఆ సభ ఎలా ఉందంటే సభని బాగా రక్తి కట్టించారు. ఆ సభలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్, జరిగినటువంటి కార్యక్రమాలు, ఆ ఉపన్యాసాలు, అబ్బో సినిమా కంటే ఒక బ్రహ్మాండమైనటువంటి ఆకట్టుకునేటువంటి ఒక సినిమా లాగా ఉంది అదంతా కూడా. దాంట్లో వంగా గీత గారు మాట్లాడటం, ఆమె ఏడవటం, కొంగు చాచి ఓట్లు అడుగుతున్నానని చెప్పటం, నన్ను నాన్ లోకల్ అంటున్నారు, నన్ను ఏదేదో అంటున్నారు, నన్ను వెళ్ళిపోమంటున్నారు, నేను ఎక్కడికి పోను, నేను ఇక్కడే ఉంటాను, నేను మిమ్మల్ని పట్టుకొని ఉంటాను, వచ్చే జన్మలో ఇక్కడే పుడతాను, ఇలా మాట్లాడుతుంది ఆమె. ఏడుస్తుంది. అంటే ఓటమి భయంతో ఏడుస్తుందా లేకపోతే సానుభూతి కోసం ప్రయత్నం చేస్తుందా అనేది అర్థం కాలే నాకైతే. అంటే ఇలా ఏడిస్తే ఓట్లు వేస్తారు, ఆ పాపం గీతమ్మ గారు ఏడ్చింది కాబట్టి ఈసారి ఓట్లు ఒకసారి ఆమెకి వేయాలి అని ఆ ఒక సెంటిమెంటా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఒక్క అవకాశం అన్నట్టు నన్ను నన్ను నేను ఎక్కడికి పోను, మిమ్మల్ని వదిలిపెట్టి పోను అంటే ఎవరు పొమ్మన్నారు? పిఠాపురంలో పిఠాపురంలోనే ఉండండి. ఎవరన్నారు? ఎమ్మెల్యేగా ఓడిపోతే ఓడిపోతారు, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలుస్తారు, దానికి ఏముంటుంది? వదిలిపెట్టి పోనంటే పోకుండా ఉండవు. ఎవరు పొమ్మంటారు? పో పొమ్మనే హక్కు ఎవరికి ఉంది? ఎవరిని ఎవరు పొమ్మనే హక్కు లేదు కదా. మిమ్మల్ని మాత్రం ఎందుకు పొమ్మంటారు? జన్మంటూ ఉంటే మళ్ళీ పిఠాపురంలోనే పుడతానని చెప్తున్నారు. ఏంటేంటో అసలు సంబంధం లేకుండా ఒక ఎన్నికల ప్రచార సభలో ఆ ఏడుపులేంటి, ఆ రక్తి కట్టించే సీన్లేంటి, ఆ నాటకాలేంటి, ఆ డ్రామా ఏంటి, ఏ అంత అంత అదంతా ఏదో మరి నాకైతే ఒక ఎన్నికల ప్రచార సభలాగైతే అనిపించలే. ఇంకో ఆయన సునీల్ ఎంపీ గారు ఇప్పుడు ఏదో ప్రణాళిక సిద్ధం చేశాడంట. ఎవరైనా కొత్తగా పార్టీలో కొత్తగా పార్టీ ఉంటే, కొత్త వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు పోటీ చేస్తున్నప్పుడు మేము ఈ ప్రణాళికలతో వస్తున్నాం అని చెబుతారు. అసలు గతంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ పక్కన వంగగీత గారు ఉంది, ఆమె ఎంపీగా చేసింది. అంటే ఐదేళ్ళు ఆమె చేసింది ఏం లేదా? అందుకోసం ఇవాళ కొత్త కొత్త ప్రపోజల్స్లో మీరు వస్తున్నారా సునీల్ గారు? అది అర్థం కాలే నాకు. మరొకటి ఏంటి, సీఎం గారు మాట్లాడినటువంటి వైనం. అసలు సీఎం గారు ఆ స్థాయిని ఎప్పుడో మర్చిపోయాడు ఆయన. ఆయన ఎప్పుడు మాట్లాడినట్టుగానే దత్తపుత్రుడు గెలిస్తే ఎక్కడ ఉండడు అని చెప్తున్నాడు. అసలు ఎవరైనా ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు గెలిస్తే నియోజకవర్గంలో కార్యక్రమాలను పర్యవేక్షించుకోవడానికి ఒక టీంని పెట్టుకుంటారు. దాన్ని ఎప్పటికప్పుడు ఎగ్జామిన్ చేసుకుంటూ ఉంటారు, ఏమేం కావాల్సింది ఏంటి ఫీడ్బ్యాక్లు తీసుకుంటూ ఉంటారు, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ అధికారంలోకి వస్తే, ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో గెలుస్తున్నాడు, పులివెందుల్లో ఉండి కార్యక్రమాలు చేస్తున్నాడా? మరి రోజు తాడేపల్లిలోనే ఉంటాడు అయినా, రోజు ప్రభుత్వాన్ని నడపాలిగా మరి ఆయన ప్రభుత్వాన్ని నడిపేటప్పుడు ఎక్కడుంటాడు ఆయన? తాడేపల్లిలో ఉంటాడు. మరి పులివెందుల్లో ఎవరుంటారు? పులివెందుల్లో గెలిచి గెలిచి మరి పులివెందుల్లో ఉండట్లేదు కదా సీఎం గారు. ఆ విషయం జనాలకు తెలియదా? కుప్పంలో గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఉంటున్నారా? ఆయన ఎక్కడుంటాడు?
ఆయన విజయవాడలో ఆయన నివాసంలోనే ఉంటారు కదా, మరి కుప్పంలో ఉండి కార్యక్రమాలు ఎవరు చేస్తూ ఉంటారు? వాళ్ళ తాలూకు మనుషులు చేస్తూ ఉంటారు. దీనికి ఒక పెద్ద పరిజ్ఞానం కావాలా? ఇదేదో పెద్ద భూత పదంలాగా దత్తపుత్రుడు గెలిస్తే అక్కడ ఉండడు, అక్కడ ఎందుకు ఉంటాడు ఆయన? రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, ఆయన తాలూకు మనుషులు ఉంటారు, అక్కడ ఒక ప్రణాళికలు తయారు చేసుకుంటారు, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, దాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటాడు పార్టీ అధ్యక్షుడు. ఇదేముంది దాంట్లో? అదేదో పెద్ద గొప్పగా జనాలకి ఏదో భూతద్దంలో చూపించి పవన్ కళ్యాణ్ గారు కోట్లు వేయొద్దని చెప్పటం. ఇంకేం చెప్తాడు పవన్ కళ్యాణ్ భార్యల గురించి? అది ఎప్పుడు మాట్లాడేది? అతని వ్యక్తిగత విషయాలు మాట్లాడటం అనేది ఇతనికి సంస్కారం లేకుండా మాట్లాడుతూనే ఉంటాడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి. ఇక మిగతా అన్ని ఇక అన్నీ కూడా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి విషయాలు. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారనే విషయం పైన జనసేన పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకి కాకుండా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి, ఆ నాయకులకు కూడా ఒక క్లారిటీ ఉంది అనేది అర్థమైపోయింది. ఇవాళ జరిగినటువంటి సభ, మాట్లాడినటువంటి తీరు చూస్తే పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని మేము ఎలాగో ఆపలేమని చెప్పి చివరి చివరి అస్త్రంగా ఈ సెంటిమెంట్ని క్రియేట్ చేయటం, లేకపోతే ఆయన ఇక్కడ నా ఇక్కడ ఉండడు వేరే వెళ్ళిపోతాడు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడటం, ఇలాంటి ఇలాంటి విషయాలన్నీ కూడా జరిగినాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇక డబ్బు పంచటం, లేకపోతే మద్యం పంచటం, ఇక వీటిపైన ఆధారపడ్డారు. ఏది ఏదో సామెత అంటారు కదా, ఏది దింపుడు కళ్ళం ఆశ అని చెప్పి. ఇప్పటికేంటంటే ఇంకా ఎలా ఓడిపోతామని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇవన్నీ ఈ డ్రామాలు, ఈ రక్తి కట్టించే విషయాలు, ఈ డబ్బులు పంచే కార్యక్రమాలు, ఇవంతా కూడా ఏంటంటే దింపుడు కళ్ళం ఆశ, అంతకంటే ఏం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.